Welcome to New T V Telugu. A P C M Chandrababu Naidu అధికారంలోకి వచ్చిన ఇరవై రోజులకే తీవ్ర నిరాశకు లోనైనట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రిగా మళ్లీ నాలుగోసారి ఎన్నిక కావడం తనకు ఎంతో సంతోషాన్ని కలిగించాల్సిన విషయమే అయినా ఆయన మాత్రం చికాకులో ఉన్నట్లు కనిపిస్తుంది. కారణమేంటో తెలియదు కానీ అధికారులపైన, ప్రత్యర్థులపైన ఆయన విరుచుకుపడుతున్నారు.
మీడియా సెషన్లు, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ల సమయంలో కూడా విలేకరుల ప్రశ్నలకు చాలా ఇరిటేట్ అవుతున్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పిచ్చివాడు, నియంత అంటూ ఘాటుగా విమర్శలు చేస్తూ షాకులిస్తున్నారు. రాజకీయ ప్రత్యర్థులపై విమర్శలు చేయడం మామూలే. సో ప్రస్తుతానికి ఆ సంగతి పక్కన పెడదాం. కానీ బాబు అందరిపైనా ఆగ్రహం ఎందుకు వ్యక్తం చేస్తున్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ సమయంలో సాంకేతిక సమస్యలు తలెత్తితే అతను తన నిగ్రహాన్ని కోల్పోతున్నారు. ఇటీవల ఒక రిపోర్టర్ amaravathi నిర్మాణం గురించి అడగ్గా నాకు తెలియదు, ఏం చేయాలో మీరే చెప్పండి అని ఘాటుగా స్పందించారు. ప్రతి సోమవారం పోలవరాన్ని సందర్శించడంపై ప్రశ్నిస్తే ఇక పోలవరంలో పర్యటించడానికి ఏముంది అని వ్యంగ్యంగా సమాధానమిచ్చారు. ఇసుకను ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్న ఆరోపణలపై ఓ విలేకరి ఆయనను ప్రశ్నించగా బాబు ఆగ్రహం తెచ్చుకున్నారు. నేనే స్వయంగా వారి ఇళ్లకు ఇసుకను పంపిణీ చేసి ఇల్లు కట్టిస్తానని భావిస్తున్నారా అని వ్యంగ్యంగా అన్నారు. ఆయన మాట్లాడుతూ ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు ఉపయోగించి ఇసుకను రవాణా చేయవచ్చని మేము చెప్పాము. లేదా తలపై కూడా తీసుకువెళ్లవచ్చు. ఎవరు చెప్పలేదు అని సెటైరికల్గా మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సవాలుగా ఉండటం, నెరవేర్చాల్సిన అనేక వాగ్దానాలు కళ్ల ముందు కనిపించడం వల్ల బాబు బాగా ఫ్రస్ట్రేట్ అవుతున్నట్లు తెలుస్తోంది. అందుకే ఆయనలో నిరాశ, కోపం ఎక్కువగా కనిపిస్తున్నాయని టీడీపీ నేతలు అంటున్నారు. ఏదేమైనా ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు ఇలా కోపం తెచ్చుకోవడం ఆశ్చర్యకరంగా తోస్తోంది. ఆయన ఇలా కోప్పడడం వల్ల వచ్చే లాభమేమీ లేదు. ఉన్న పరిస్థితుల్లోనే చక్కదిద్దుకుంటూ వెళితే సరిపోతుంది.
చూడండి మీరు, ఇది కూడా నువ్వు ఆపరేషన్ పెట్టినావు, రెండు కన్ఫ్యూజ్ అవుతుంది, తీసుకెళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకొని పని చేయండి. తమాషాలు ఆడుతున్నారు. గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు మరి పని చేస్తున్నారు. వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ. తొలి రోజు వస్తే కమ్మోడు కూడా పని చేయాల, రూములు పనిచేయాల, ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు. ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు. కాగా అట్లా తయారైపోయారు. మన రూమ్లో కూడా ఏం పని చేయకుండా ఉండే పరిస్థితి వచ్చేసింది.